హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన చేతిలో చిల్లు గవ్వ లేకపోయినా కూడా ఒక 3 గ్రాముల గోల్డ్ అయితే కాయిన్ కొనుక్కోవచ్చు. అది ఎలా అనేది చూద్దామండి. అంటే బయట అప్పు కూడా చేయాల్సిన అవసరం లేదు. అలా అని మన దగ్గర చిల్లు గవ్వ లేకపోయినా కూడా తీసుకోవచ్చు. ఈ బెస్ట్ ఐడియాని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే వెంటనే ఫాలో అయిపోండి. ఇకపోతే మనకి జనరల్గా మధ్యతరగతి వాళ్ళు ఏ వస్తువు కొనాలనుకున్నా చాలా టైం పడుతుంది. అట్లీస్ట్ ఒక 10-20 వేలు ఖర్చు పెట్టి ఒక వస్తువు, ఇంటికి కావాల్సిన వస్తువు కొనాలన్నా కొన్ని నిత్య అవసరాలను కూడా మనం త్యాగం చేసుకుంటూ ఉంటాం. అంటే ఆ నెలంతా కొంచెం పొదుపుగా చేసుకుని ఒక 5,000 అట్లా సేవింగ్స్ చేసుకుని ఒక 4-5 నెలల్లో లేదా 6 నెలల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటే తప్ప మనం ఒక వస్తువు తీసుకోవాలంటే చాలా కష్టం. అలా అనేది 3 గ్రాముల గోల్డ్ అంటే ఇప్పుడు దగ్గర దగ్గర మనకు అన్ని ఛార్జెస్ కలిపి 7,000 వరకు పడుతుంది. అంటే కాయిన్ కొనుక్కోవాలంటే గ్రాము, అది కూడా చెప్తానండి. ఈరోజు 22 క్యారెట్ 6665 ఉంది గ్రాము. 24 క్యారెట్స్ వచ్చి 7271 ఉంది. సో మీరు ఏ వస్తువైనా కొనుక్కోవచ్చు, not only gold, but gold coin కొనుక్కోవాలంటే కొంచెం బెస్ట్ ఐడియా. లేదా మీ ఇంటికి చాలా రోజుల నుంచి ఈ వస్తువు కావాలనుకుంటూ ఉంటారు కదా, ఒక 20,000 లోపల అనుకోండి ఉదాహరణకి. సో ఇమీడియట్గా తీసుకోవచ్చు. మన దగ్గర సేవింగ్స్ లేకపోయినా బయట అప్పు కూడా చేయాల్సిన అవసరం లేదు వడ్డీలకి. సో చూద్దాము. జనరల్గా మిడిల్ క్లాస్ వాళ్ళు మినిమం థింగ్స్ అనేది ఇంట్లో ఉండాలి అనుకుంటారు ఎవరైనా కూడా. ఒక టీవీ, ఫ్రిడ్జ్, లేదా సోఫా, లేదా దివానా కాటు, డబుల్ కాటు, లేదా వాషింగ్ మెషిన్, ఇట్లా ఏదైనా గీజరు ఇట్లా, లేదా ఏసీ. అంటే మంచి సమ్మర్ కదండి ఇప్పుడు, సో మన ఇంట్లో కూడా ఏసీ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు కదా మిడిల్ క్లాస్ వాళ్ళు. సో లేదా ఒక జ్యువెలరీ ఏదో ఒకటండి. ఇవన్నీ కూడా మనకి ఈ వస్తువులన్నీ కూడా నిత్య అవసరాలే. లేదు ఒక గోల్డ్ కొనుక్కోవాలి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నారు, గోల్డ్ సేవింగ్స్ చేసుకోవాలి, గోల్డ్ మనం కూడా కొనాలి, అట్లీస్ట్ చిన్న చిన్న కాయిన్స్ అయినా సేవింగ్ చేసుకోవాలి అని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. సో ఇట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మనం డైరెక్ట్గా క్యాష్ పెట్టి కొనాలంటే మన వల్ల కాదు. ఎందుకంటే ఒక వస్తువుని కొనాలంటే ఒక 20,000 రూపాయల వర్త్ రూపీస్ వస్తువు కొనాలన్నా సేవింగ్స్ అట్లీస్ట్ నెలకు 2,000 వేసుకున్న 10 నెలల పాటు మనం వెయిట్ చేయాలి లేదా సేవింగ్స్ చేయాలి. సో అట్లా సేవింగ్స్ చేస్తేనే కొనుక్కోగలం. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి వచ్చే ఆదాయం కానీ వచ్చే శాలరీతో ఆ మంత్ వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి ఇంత పెద్ద అమౌంట్ పెట్టి ఒక వస్తువు కొనుక్కోవడం అంటే మనకు చాలా ఇబ్బంది. అట్ ఏ టైం పే చేసి అయితే తీసుకోలేం, ఓకేనా? సో ఇక్కడ మనం ఎంత గోల్ పెట్టుకున్నా చిన్న చిన్నగా సేవింగ్స్ చేసినా కూడా 10 నెలలు లేదా ఏడాది పడుతుంది. కాబట్టి నేను చెప్పే ఐడియా ఏమంటే, జనరల్గా మనం ఏం చేస్తాము, ఒక 5,000, 3,000, 4,000, 6,000 ఏదో ఒక వస్తువు కొనుక్కోవాలని గోల్ పెట్టుకొని సేవింగ్స్ చేసినప్పుడు చాలాసార్లు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక ఖర్చు వచ్చి పడుతుంది. అంటే ఏదో ఒక ఎమర్జెన్సీ, అంటే ఇంకా ఖర్చు పెట్టక తప్పదు. అంటే జస్ట్ లైక్ మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ, ఇంట్లో పిల్లలకు, మనకు, పెద్దవాళ్ళకు ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చి మనం ఏదైతే సేవింగ్స్ చేసుకున్నామో ఒక 5-6 వేలు ఒక వస్తువు కొనాలని ఏదో ఒక 20,000 సేవింగ్స్ చేయాలి అని స్టార్ట్ చేస్తామనుకోండి, అనవసరంగా ఏదో ఒక ఖర్చు వచ్చి పడుతుంది, అనుకోని అవాంతరం, అది ముందుగా ఎక్స్పెక్ట్ చేయింది కాదు. సో అలాంటప్పుడు మళ్ళీ ఖర్చు పెట్టేస్తాం, మళ్ళీ స్టార్ట్ చేస్తాం, మళ్ళీ సేవింగ్స్ అనేది స్టార్ట్ చేస్తాం, ఇలా పోతూ ఉంటుంది. అంటే జనరల్గా మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడే సిచ్యుయేషన్సే ఇది, అందరి ఇళ్లలోనూ ఉండొచ్చు, ఏదో ఒక సందర్భంలో మనం ఫేస్ చేసే ఉంటాము. సో నేను కూడా అట్లా చాలాసార్లు ఒక 10,000 సేవింగ్స్ చేయాలని 1,000, 2,000, 3,000 వరకు వచ్చి ఇంకా సేవింగ్స్ చేయలేని పరిస్థితి అన్నా ఏర్పడుతుంది, లేదా ఉన్న డబ్బే ఖర్చు అయిపోయే పరిస్థితులైనా వస్తుందన్నమాట. సో అట్లా ఏం లేకుండా మనం చేయాలంటే ఈ ఐడియానైతే ఫాలో చేయండి. దీనికి ఏమీ లేదండి, మనలాగా ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు లేదా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారనుకోండి, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్సే కావచ్చు, లేదా నైబర్సే కావచ్చు, ఒక 10 మెంబర్స్ మనలాగా మిడిల్ క్లాస్ వాళ్ళై ఉండాలి. అట్లీస్ట్ నెలకి ఒక 2,000 అయినా సేవింగ్స్ చేయగలిగిన వాళ్ళే ఉండాలి. ఓకేనా? అంటే జెన్యూన్గా ఉన్న పర్సన్స్ తీసుకోండి. ఇక్కడ మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక 10 మంది మీరు కలిసి ఒక్కొక్కరు ఒక 2,000 సేవింగ్ చేయండి. ఇప్పుడు మనం 2-2 వేలు సేవింగ్స్ చేసి 10 నెలల పాటు వెయిట్ చేస్తేనే మనం 20,000 అనేది సేవింగ్స్ చేస్తాము. అదే 2,000 ఒక్కొక్కరు సేవ్ చేసి 10,000 10 మంది కలిస్తే 20,000 సేవింగ్ అయిపోతుంది కదా. సో ఈ 10 మంది మీరు ఒక గ్రూప్ లాగా ఫామ్ కావాలి. సో జెన్యున్గా ఉన్న పర్సన్స్ తీసుకోండి. ప్రతి నెల కరెక్ట్గా తెచ్చి పేమెంట్ చేసే వాళ్ళే ఉండాలి. ఇక్కడ ఎవరికి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఒక హెల్పింగ్ నేచర్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఎలా అంటే ఇప్పుడు ఒక డిప్ ఫామ్ అంటే డిప్ సిస్టంలో మనం పేర్లు 10 మంది పేర్లు రాస్తాము. ఒక్కొక్కరు 2,000 వేస్తారు. 10 మంది అంటే 20,000 ఉదాహరణగా చెప్తున్నాను. డిప్ సిస్టంలో ఎవరి పేరు వస్తే వాళ్ళు ముందుగా ఆ నెల వాళ్ళు ఏదైతే కొనుక్కోవాలనుకున్నారో కొనేసుకోవచ్చు వస్తువు. సో ఇదేమంటే మనకు దీనివల్ల అడ్వాంటేజెస్ ఏమంటే మనం బయట ఇంట్రెస్ట్కి తేవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. మీరు అనుకున్న గోల్ ఏదైతే ఒక వస్తువు 1-2 నెలల్లో కొనుక్కోవాలనుకుంటారు, కానీ మీ దగ్గర డబ్బు లేకపోయినా అట్ ఎ టైం 20,000 అనేది మీ దగ్గర వస్తుంది కదా. సో ఆ వస్తువు అనేది తీర్చుకోండి. ఇట్లా ఈజీగా మీరు ఏదైతే కోరిక అంటే ఒక వస్తువు కొనాలి అని ఆశగా ఉంటుంది కదా, సో సేవింగ్స్ చేయాలంటే టైం పడుతుంది అనుకునే వాళ్ళు ఈ విధంగా ఫాలో చేయండి. దీనివల్ల అడ్వాంటేజెస్ అంటే బయట మనం 3 రూపాయలు, 4, 5, 10 రూపాయల వడ్డీలకి తీసుకోవాల్సిన అవసరం లేదు. వడ్డీకి తీసుకుని వస్తువు తీసుకుని సంతోషపడడం కన్నా అంత వడ్డీ కడుతున్నప్పుడు తిరిగి మనకు చాలా బాధ అవుతుంది, ఇంత వడ్డీ కడుతున్నామని. సో అలాంటి వాళ్ళకి ఈ వడ్డీ బయట వడ్డీలకు తీసే వాళ్ళకి ఇది మంచి సలహా అని నా అభిప్రాయం అండి. సో ఇంకా హౌస్ హోల్డ్ థింగ్స్ ఇందాక చెప్పుకున్నట్టుగా ఏదో ఒక ఫ్రిడ్జ్ కొనాలనో, వాషింగ్ మెషిన్ కొనాలనో, లేదా ఒక గ్రైండర్ కొనాలో, ఏదో ఒకటి కొనుక్కోవాలని చాలా ఆశగా ఉంటుంది. కొనలేని పరిస్థితి. చెప్పాను కదా, సేవింగ్స్ చేసి కొద్ది రోజులకే మళ్ళీ ఖర్చు అయిపోయి ఇట్లా కొంచెం డిసప్పాయింట్మెంట్తో ఉంటారు చాలామంది, ఇంకేం సేవింగ్స్ చేస్తాంలే ఏదో ఒక ఖర్చు వస్తుంది అని. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్. సో మనకు బయట వడ్డీలకి తెచ్చుకోకుండా, అలానే మన దగ్గర పైసా లేకపోయినా ఈ విధంగా డిప్ సిస్టమ్, ఇదే మనకి పేదల చీటీ అని విలేజెస్లో వేసుకునే వాళ్ళు ఒకప్పుడు. అంటే అంత మంచిగా ఉండేవాళ్ళు, ఫ్రెండ్స్గా నైబర్సే వేసుకునేవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళే వేసుకునేవాళ్ళు అనమాట. సో మీరు ఏదో ఒక వస్తువు కొనాలంటే ఇలాగా ఫాలో అవ్వండి. లేదా మీరు గోల్డ్ కొనుక్కోవాలని చాలా రోజులు అనుకుంటున్నారు, కాయిన్ కొనుక్కోండి. ఇప్పుడు 6,600 ఉంది మనకి గ్రాము, మనకి 7,000తో మనకి కాయిన్ వచ్చేస్తుంది. సో ఒక 3 గ్రాముల కాయిన్ అయితే ఈజీగా తీసుకోవచ్చు అనేది నా ఐడియా అండి. సో ఈ వస్తువులు, ఇంటి వస్తువులు ఏదైనా కూడా మినిమం నీడ్ ఉన్న వస్తువులు హ్యాపీగా తీసుకోండి. నెక్స్ట్ ఇంకా ఇది ఎవరెవరు చేసుకోవచ్చు, ఇది ఎలా చేసుకోవచ్చు అంటే మీరు ఇంటి వస్తువులే కొనుక్కోండి, గోల్డే కొనుక్కుంటారో లేదా ఈ 20,000 తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోవాలని ఆశ ఉంటే అలా కూడా చేయండి. లేదా పిల్లలకి ఏదైనా వాళ్ళకి బుక్స్ కొనాలి, ఇంకా ఓపెనింగ్ కదా స్కూలు, లేదా వాళ్ళకి ఏదైనా టర్మ్ ఫీజు కట్టాలి స్టార్టింగ్ ఫస్ట్ టర్మ్, ఇట్లా యూస్ చేసుకోండి. ఇట్లా ఎవరెవరు చేసుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, దీనివల్ల అడ్వాంటేజెస్ మనకు ఫ్రెండ్షిప్ కూడా బాండింగ్ ఏర్పడుతుంది, మంచి ఫ్రెండ్షిప్ అనేది డెవలప్ అవుతుంది. చుట్టుపక్కల వాళ్ళు ఈ విషయంలో యూనిటీగా ఉన్నారనుకోండి, దీని ద్వారా ఒక మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది కదా. సో ఒక హెల్పింగ్ నేచర్ కూడా, మనం ఇక్కడ ఎలాంటి వడ్డీ మనము తీసుకోము, మనము ఇంకొకరికి ఇవ్వము, సో ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నట్లే కదా. సో ఇది చాలా మంచి ఐడియా, ఫాలో చేయండి. కాకపోతే మంచి వాళ్ళని ఎన్నుకోవడం ముఖ్యం, అదొకటి ఇంపార్టెంట్. ఇక్కడ హెల్పింగ్ నేచర్ ఉంది. ఆ తర్వాత ఎవరెవరు చేసుకోవచ్చు అంటే హౌస్ వైఫ్సే, ఇంటి చుట్టూ ఉన్నటువంటి 10 మందిని మంచి వాళ్ళని సేకరించుకొని మీరు గ్రూప్గా ఫామ్ అయ్యి ఫాలో అవ్వచ్చు. హౌస్ వైఫ్ చేసుకోవచ్చు, ఒక గ్రూప్ ఫామ్ చేసి మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. జాబ్ హోల్డర్స్ మీ కొలీగ్స్ మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మీరు చేసుకోవచ్చు. టీచర్స్గా జాబ్ చేస్తుంటారు, స్కూల్లో టీచర్స్ అందరూ ఒక 10 మంది కలిసి ఇలా చేసుకోవచ్చు. లేదా ఒక ఆఫీస్లో వర్క్ చేస్తారు 10 మంది, ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు అండి. బట్ హౌస్ వైఫ్స్కి అయితే బాగా యూజ్ అవుతుందని చెప్తున్నాను. నెక్స్ట్ డ్వాక్రా గ్రూప్లో ఉంటారు, ఎలాగూ 10 మంది ఉంటారు. సో వాళ్ళే ఒక గ్రూపుగా ఫామ్ అయ్యి గ్రూప్లో మనం తీసుకుంటే 1 రూపీ ఇంట్రెస్ట్ కట్టాలి. సో ఇలా ఒక ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకొని మంచి బాండింగ్గా ఉండి అందరూ ఐకమత్యంగా ఉండి ఇట్లా తీసుకున్నారనుకోండి 20,000, ఇంక ప్రతి నెల మనం 2,000 కడతాము, 10 నెలల్లో తీరిపోతుంది. అట్లా ప్రతి నెల ఒక్కొక్కరు, ఈరోజు ఈ నెల మీకు వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మంత్ ఇంకొకరికి, ఇంకొకరి మంత్ ఇంకొకరికి, అట్లా వరుసగా అందరూ తీసుకుంటారు కదా. సో మనకి ప్రతి నెల కట్టిన డబ్బులు డిప్పు వేయడం పేరు ఎవరిదైతే వస్తుందో వాళ్ళు తీసుకోవడం. ఎందుకంటే డిప్ సిస్టమ్ ఎందుకు అంటున్నానంటే నీకు నాకు అని గొడవ పడకుండా నాకే కావాలి అని అడుగుతూ ఉంటారు కదా జనరల్గా, నాకు కావాలని. అలాంటప్పుడు మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా. కాబట్టి డిప్ సిస్టమ్ పెట్టేశారనుకోండి, అయిపోయిన వాళ్ళ పేరు పక్కన పెట్టి మిగిలిన 9 మంది నెక్స్ట్ మంత్ తీసుకుంటారు. అట్లా చేసుకుంటే ఈజీగా ఉంటుంది, మనకు డబ్బు వస్తుంది, ఎలాంటి ఇంట్రెస్ట్ లేకుండా, అప్పు కూడా బయట చేయాల్సిన అవసరం లేకుండా. సో ఎవరైనా అట్లా చేసుకోండి, గ్రూప్ ఫామ్ అయ్యి. ఇంకపోతే నైబర్స్ని మంచిగా ఎంచుకోండి, ఫ్రెండ్ సర్కిల్ పెట్టుకోండి, ఇలా చేసుకోండి. ఉదాహరణకి 7,000 గ్రామ్ అనుకున్నా, ఇందాక చెప్పుకున్నట్లు ఒక 3 గ్రాముల్లో మనకు ఒక కాయిన్ వచ్చింది కదా, అది ఒక సేవింగే కదా. సో ఇట్లా ఫాలో చేయండి. ఒకవేళ మేము 3,000 సేవింగ్స్ చేసుకుంటాం అనుకున్నా అది మీ చాయిస్ అండి. ఒక 10 మెంబర్స్ 10 నెలలు 30,000, లేదా 2,000 10 మంది 20,000, లేదా 500 వేసుకున్నా కూడా ఓకే, మేము 500 సేవింగ్స్ చేసుకోగలం ఎవ్రీ మంత్ అనేవాళ్ళు 10 నెలల పాటికి 5,000 వస్తుంది. సో మీకు ఒకేసారి 5,000 వస్తుందంటే ఒక చిన్న వస్తువు కొనుక్కోవచ్చు కదా, ఒక మిక్సీ గ్రైండరే కొనుక్కోవాలి, హ్యాపీగా ఇంటికి కావాల్సిన వస్తువు కొనుక్కుంటారు చక్కగా. ప్రతి నెల 500 కట్టుకుంటారు గ్రూప్కి, అంతే కదా. నెక్స్ట్ మంత్ ఇంకొకరు ఇదేలాగా యూస్ చేసుకుంటారు. కాబట్టి ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే ఫాలో చేయండి. సో చేతిలో డబ్బు లేకపోయినా కూడా ఇట్లా ఒక మంచి ఒక గ్రూప్ ఫామ్ చేసుకొని మంచి వ్యక్తుల ద్వారా ఒక గ్రూప్ ఫామ్ అయ్యి మీరు ఇట్లా డిప్ సిస్టంలో వేసుకున్నట్లయితే ఇది జస్ట్ లైక్ చిట్టే అండి. కాకపోతే చిట్లో ఏమంటే మనకి తోపుడు ఉంటుంది, పాట ఉంటుంది, ఇవి ఇందులో అట్లాంటిది ఏమీ ఉండదు. మీకు ఒక అవసరానికి డబ్బు తక్కువ మనకు వస్తుంది, ఒక ఏదైనా కావచ్చు, ఒక ఎమర్జెన్సీకి కూడా ఇది యూజ్ అవుతుంది. సో అట్లా ఏదైనా సేవింగ్స్ చేసుకోవాలనుకునే వాళ్ళు, హౌస్ వైఫ్స్, జాబ్ చేసేవాళ్ళు ఎవరైనా కూడా 10 మంది చేరొచ్చు, లేదా 20 మంది కూడా. అంటే 20 మంది అంటే 20 నెలలు లాంగ్ డ్యూరేషన్ అయిపోతుంది కాబట్టి చివరిలో వచ్చిన వాళ్ళు కొంచెం మనసు బాధ కలిగిస్తుంది. 10 నెలలు అంటే పెద్దగా అనిపించదు కదండి. ఒక 6-7 నెలల తర్వాత ఇంకొక 3 నెలలు, 10 నెలలే అంటే ఈజీగానే ఉంటుంది. అమౌంట్ కూడా తక్కువే పెట్టుకుంటారు, 1000, 2000, 3000 లోపలే కాబట్టి ఈజీగా ఉంటుంది. బల్క్గా ఒక అమౌంట్ వస్తుంది, చక్కగా ఒక వస్తువు కొనుక్కుంటారు హ్యాపీగా. మీకు మంచి సేవింగ్సే కదా, ఎలాంటి ఇంట్రెస్ట్కి పోకుండా తీసుకున్నాము అంటే హ్యాపీ. అదే సేవింగ్స్ చేయాలంటే టైం పడుతుంది. సో ఇదన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ ఐడియా ఇస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మన వీడియోస్. మీ ప్రీవియస్ వీడియోస్ చూడండి, బోలెడు వీడియోస్ ఉన్నాయి. Money saving ideas, gold saving ideas, silver saving ideas. So ఇట్లా మనం అప్పు ఎలా క్లియర్ చేసుకోవాలి, ఫ్యూచర్కి ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అనేది బోలెడు బోలెడు ఐడియాస్ ఇచ్చున్నానండి. కొత్త వాళ్ళైతే ఎవరైనా చూడండి. మీకు కంటెంట్ నచ్చింది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెండు ఛానల్ కొత్తగా చూసే వాళ్ళకి బడ్జెట్ పద్మ టాక్స్ అనే దాంట్లో బిజినెస్ ఐడియాస్ ఇస్తూ ఉంటానండి. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవండి. Have a nice day అండి అందరికీ.